Vidadala Rajani పిఏలు అనుచరులు ఉద్యోగాల పేరుతో డబ్బులు వసూలు చేసినట్లుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. పల్నాడు ఎస్పీకి పలువురు ఫిర్యాదు చేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పల్నాడు జిల్లాలో ఉద్యోగాల పేరిట భారీ మోసం బయటపడింది. మాజీ మంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత విడదల రజనీ పిఏలు అనుచరులపైన దోర్నాలకు చెందిన బి ఫార్మసీ విద్యార్థి కృష్ణ, మరికొంతమంది బాధితులు పల్నాడు పోలీస్ సూపరింటెండెంట్కి ఫిర్యాదు చేశారు. ఉద్యోగాలు ఇస్తామని విడదల రజనీ పిఏలు శ్రీకాంత్ రెడ్డి, దొడ్డ రామకృష్ణారెడ్డి, ఆమె ముఖ్య అనుచరులు శ్రీ గణేష్, అతని సోదరుడు కుమారస్వామి మొత్తం ఐదు కోట్లు వసూలు చేశారని ఆరోపణలు చేశారు. డబ్బు తిరిగి ఇవ్వమని కోరితే బెదిరిస్తున్నారని ఆరోపించారు. పల్నాడు జిల్లా దోర్నాల మండలానికి చెందిన బి ఫార్మసీ విద్యార్థి కృష్ణ మరియు మరికొంతమంది యువకులు ఈ ఫిర్యాదు చేశారు. వారి ప్రకారం విడదల రజనీ అనుచరులు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో ఉద్యోగాలు ఇస్తామని హామీ ఇచ్చి వివిధ రంగాల్లో ఉద్యోగాలు ఇప్పించేందుకు మొత్తం ఐదు కోట్లు వసూలు చేశారు. ఈ మొత్తాన్ని ఉద్యోగాల సిఫార్సు ఫీజుగా చెప్పుకొని సేకరించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. అప్పట్లో విడదల రజనీ మంత్రిగా ఉన్నారు. విడదల రజనీ పిఏలు శ్రీకాంత్ రెడ్డి, దొడ్డ రామకృష్ణారెడ్డిలు మాజీ మంత్రి విడదల రజనీ పేరును ఉపయోగించుకొని మోసం చేశారని వారు అంటున్నారు. శ్రీ గణేష్, కుమారస్వామి ముఖ్య అనుచరులు ఈ డబ్బును సేకరించడంలో కీలక పాత్ర పోషించారు. డబ్బు తిరిగివ్వమని డిమాండ్ చేస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాం, ఫిర్యాదులు చేస్తే కష్టాలు తప్పు అంటూ బెదిరిస్తున్నారని బాధితులు చెప్తున్నారు. విడదల రజనీ వైకాపా పార్టీలో మాజీ మంత్రి. రెండు వేల పంతొమ్మిదిలో చిలకలూరిపేట నుంచి మొదటిసారిగా పోటీ చేసి గెలిచారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గుంటూరు నుంచి పోటీ చేసి ఓటమి తర్వాత మళ్లీ చిలకలూరిపేటకు వచ్చారు. ఆమె పైన చాలా ఆరోపణలు వచ్చాయి. ఆమె పేరును ఉపయోగించుకొని మోసాలు చేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. విడదల రజనీ ఈ ఆరోపణలపైన ఇప్పటి వరకు స్పందించలేదు. ఫిర్యాదు చేసిన వారి వద్ద ఉన్న ఆధారాలు, ఇతర వివరాలు సేకరించి కేసు నమోదు చేసే అవకాశం ఉంది. విడదల రజనీకి తెలియకుండా ఇంత పెద్ద మొత్తంలో వసూలు చేయరని, ఆ డబ్బులన్నీ ఎవరికి చేరాయో విచారణ జరిపి వారి డబ్బులు వారికి ఇప్పించాలని నిరుద్యోగులు కోరుతున్నారు. గతంలో విడదల రజనీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. కేసులు కూడా నమోదయ్యాయి. కానీ అరెస్టు మాత్రం చేయలేదు. తెలుగుదేశం పార్టీ తమ నేతలు, కార్యకర్తలపైన జరిగిన దాడులను ఎదుర్కొనేందుకు రెడ్ బుక్ ని తీసుకొచ్చింది. అందులో అన్ని రాసుకొని వడ్డీతో సహా బాకీ తీరుస్తామని మంత్రి నారా లోకేష్ గత ఎన్నికల సమయంలో పలుమార్లు చెప్పారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇటీవలే వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ని తీసుకొచ్చింది. వైసీపీ నేతలు, కార్యకర్తలు, మద్దతుదారులు ఎదుర్కొంటున్న సమస్యలు, వేధింపులను ఇందులో నమోదు చేయాలని మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇటీవలే Y C P digital book app launch చేయడం తెలిసిందే. ఏపీ మాజీ మంత్రి విడదల రజనీకి వైసీపీ డిజిటల్ బుక్ లో షాక్ తగిలింది.
చిలకలూరుపేటలోని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు Rao Subrahmanyam Y C P digital book app ద్వారా విడదల రజనీ పైన ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా రావు సుబ్రహ్మణ్యం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై రెండులో పల్నాడు జిల్లా చిలకలూరుపేటలోని నవతరం పార్టీ ఆఫీస్తో పాటు నా ఇల్లు, కారు పైన మాజీ మంత్రి విడదల రజనీ దాడి చేయించారు. ఈ ఘటనపైన తగిన చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయాలని వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి వైసీపీ డిజిటల్ బుక్ యాప్ ద్వారా ఫిర్యాదు చేశానని వివరించారు. డిజిటల్ బుక్ యాప్ ద్వారా ఫిర్యాదు అనంతరం వచ్చిన టికెట్ను చూపించారు. తనకు కనుక జగన్ న్యాయం చేస్తే వైసీపీ నేతలు, కార్యకర్తలకు ఈ డిజిటల్ యాప్ ద్వారా న్యాయం అందుతుందని నమ్మకం కలుగుతుందన్నారు రావు సుబ్రహ్మణ్యం. ఇందులో ఫిర్యాదు చేస్తే న్యాయం జరుగుతుందని, అందరికీ దీనిపైన నమ్మకం కలుగుతుందని నవతరం పార్టీ జాతీయ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం వ్యాఖ్యానించారు. వాస్తవానికి మాజీ మంత్రి విడదల రజని చిలకలూరుపేటలోని తన ఇంటి వద్ద వైసీపీ నాయకులు, శ్రేణులతో కలిసి వైసీపీ డిజిటల్ బుక్ యాప్ను ఆవిష్కరించడం తెలిసిందే. ఇప్పుడు ఆమె మీదే నియోజకవర్గం నుంచి ఫిర్యాదు రావడంతో వైసీపీ శ్రేణులు కంగుతిన్నారు. దీనిపైన వైసీపీ అధిష్టానం ఏం చర్యలు తీసుకుంటుందా అనేది ఉత్కంఠని రేపుతోంది.